నవంబర్ పదిహేను నుండి ఇరవై రెండు వరకు సింహరాశి వారికి గ్రహగోచారాలు శక్తివంతమైన మార్పులను తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాయి. మీ వ్యక్తిత్వం, నాయకత్వ లక్షణాలు, ధైర్యం, దృఢ సంకల్పం ఈ వారం ప్రత్యేకమైన పాత్ర పోషించబోతున్నాయి. ఈ వారం మీ జీవితం ఏ ఏ రంగాల్లో వెలుగు వెదజల్లుతోందో, ఎక్కడ జాగ్రత్తలు అవసరమో, ఏ నిర్ణయాలు మీ విజయాన్ని వేగవంతం చేస్తాయో ఇప్పుడు పూర్తిగా అడుగు అడుగుగా విశదంగా చూద్దాం. గ్రహస్థితి ప్రభావం. ఈ వారం మీపై ప్రభావం చూపే ముఖ్య గ్రహాలు. ఈ వారం సింహరాశి వారిపై ప్రభావం చూపే ప్రధాన గ్రహాలు: సూర్యుడు మీ అధిపతి గ్రహం, కుజుడు, గురుడు, శని, రాహు, కేతు. ఈ గ్రహాల సమన్వయం మీ వ్యక్తిగత ప్రగతి, కార్యరంగం, ఆర్థిక రంగం, ఆరోగ్య పరిస్థితి, కుటుంబ సంబంధాలు మొదలైన అన్ని అంశాలను ప్రభావితం చేస్తాయి. ముఖ్యంగా ఈ సమయంలో సూర్యుడి శక్తి అత్యంత ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఇది మీ నిర్ణయాలకు స్పష్టతను ఇవ్వడం, ధైర్యాన్ని పెంచడం, చిరునవ్వును తిరిగి తెచ్చేలా చేస్తుంది. ఈ వారంలో మీ వ్యక్తిత్వ శక్తి ఏమిటి? సింహరాశివారికి ఈ వారం ఉత్ప్రేరక శక్తి అత్యంత ఎక్కువగా ఉంటుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా ఫోకస్గా ఉంటారు. మాట్లాడే ధైర్యం పెరుగుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇతరులను నడిపించగలిగే నాయకత్వ నైపుణ్యం మరింత స్పష్టమవుతుంది. మీరు చెప్పిన మాటలు ఈ వారం ప్రభావవంతంగా ఉండబోతున్నాయి. కాబట్టి ఏ విషయంలోనైనా జాగ్రత్తగా ఆలోచించి శాంతంగా నిర్ణయం తీసుకోవడం మంచిది. స్టార్ వారం మొత్తం ఎనర్జీ. మీ జీవితంలో ఏం మొదలవుతుంది? ఈ వారం మీ జీవితంలో మూడు ప్రధాన మార్పులు కనిపిస్తాయి. ఒకటి, కొత్త అవకాశాలు తెరుచుకుంటాయి. ఇది ఉద్యోగం, బిజినెస్ లేదా వ్యక్తిగత ఎదుగుదలకు సంబంధించిన అవకాశాలు కావచ్చు. మీరు వదులుకోకుండా ప్రయత్నిస్తున్న ఏ పనికైనా ఈ వారం ముందడుగు లభిస్తుంది. రెండు, పాత సమస్యలకు ముగింపు. గత కొన్ని వారాలుగా మీకు చికాకుగా ఉన్న, పునరావృతమవుతూ వచ్చిన సమస్యలకు ఈ వారం స్పష్టమైన పరిష్కారం కనిపిస్తుంది. మూడు, మీ ఆత్మవిశ్వాసం డబల్ అవుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలకు ఏదో ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. ఇది కొత్త ధైర్యాన్ని ఇస్తుంది. ఈ వారంలో మీ వ్యక్తిత్వ శక్తి ఏమిటి? సింహరాశి వారికి ఈ వారం ఉత్ప్రేరక శక్తి అత్యంత ఎక్కువగా ఉంటుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా ఫోకస్గా ఉంటారు. మాట్లాడే ధైర్యం పెరుగుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇతరులను నడిపించగలిగే నాయకత్వ నైపుణ్యం మరింత స్పష్టమవుతుంది. మీరు చెప్పిన మాటలు ఈ వారం ప్రభావవంతంగా ఉండబోతున్నాయి. కాబట్టి ఏ విషయంలోనైనా జాగ్రత్తగా ఆలోచించి శాంతంగా నిర్ణయం తీసుకోవడం మంచిది. ఎస్ వారం మొత్తం ఎనర్జీ. మీ జీవితంలో ఏం మొదలవుతుంది? ఈ వారం మీ జీవితంలో మూడు ప్రధాన మార్పులు కనిపిస్తాయి. ఒకటి, కొత్త అవకాశాలు తెరుచుకుంటాయి. ఇది ఉద్యోగం, బిజినెస్ లేదా వ్యక్తిగత ఎదుగుదలకు సంబంధించిన అవకాశాలు కావచ్చు. మీరు వదులుకోకుండా ప్రయత్నిస్తున్న ఏ పనికైనా ఈ వారం ముందడుగు లభిస్తుంది. రెండు, పాత సమస్యలకు ముగింపు. గత కొన్ని వారాలుగా మీకు చికాకుగా ఉన్న, పునరావృతమవుతూ వచ్చిన సమస్యలకు ఈ వారం స్పష్టమైన పరిష్కారం కనిపిస్తుంది. మూడు, మీ ఆత్మవిశ్వాసం డబల్ అవుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలకు ఏదో ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. ఇది కొత్త ధైర్యాన్ని ఇస్తుంది.
ఈ వారం సింహరాశివారికి ప్రయత్నం చేస్తే విజయమే. జాగ్రత్తగా ముందుకెళితే ఆర్థికంగా బలపడతారు. కుటుంబం, ప్రేమ, పనిలో శాంతి, ఆత్మవిశ్వాసం పెరుగుదల, పాత సమస్యలకు క్లియర్ సొల్యూషన్స్. ఉద్యోగం, career advanced deep analysis. Star వారాల ప్రభావం ఉద్యోగ జీవితంపై ఎలా పనిచేస్తుంది? ఈ వారం సూర్యుడు, కుజుడు, గురుడు మీ ఉద్యోగ రాశిస్థానాన్ని బలంగా స్పర్శిస్తున్నాయి. అందువల్ల మీ నిర్ణయాలు ధైర్యంగా ఉంటాయి. మీరు చెప్పిన మాటకు వర్క్ప్లేస్లో విలువ పెరుగుతుంది. మీ పాత కృషి గుర్తింపులోకి వస్తుంది. అర్హమైన చోట మీరు స్పాట్లైట్లోకి వస్తారు. ఇది ఉద్యోగ ప్రగతికి అత్యంత అనుకూల సమయం. స్టార్ రెండు కార్యాలయంలో జరిగే మార్పులు. మీ పని ప్రదేశంలో వచ్చే మార్పులు ఇలా ఉంటాయి. మేనేజ్మెంట్ మీ మీద నమ్మకం పెరుగుతుంది. మీ నైపుణ్యాలను కొత్త ప్రాజెక్టులకు వినియోగిస్తారు. మీరు నిర్వహించే పనులకు మంచి ఫలితాలు వస్తాయి. ఇద్దరు సహచరులు మీతో కలిసి పనిచేయడాన్ని ఇష్టపడతారు. ఒకరు మాత్రం తక్కువ మాటలతో కానీ జలసీతో కనిపించవచ్చు. అయితే ఈ వారం మీ పనితనం చూసి వాళ్ళు మాటలు మానేస్తారు. స్టార్ మూడు ప్రమోషన్, పొజిషన్ మార్పు సంకేతాలు. ఈ వారం మీరు తీసుకునే నిర్ణయాలు డిసెంబర్, జనవరిలో ప్రమోషన్ డిస్కషన్లా మారతాయి. మీ పర్ఫార్మెన్స్ స్కోర్ పెరుగుతుంది. మీ అటెండెన్స్, పంక్చువాలిటీ గమనించబడుతుంది. మీ లీడర్షిప్ రోల్ బాగా మెరుగుపడుతుంది. ఈ వారం చెప్పుకున్న చిన్న నిర్ణయం కూడా మీ భవిష్యత్తు ఉద్యోగంలో డిఫరెన్స్ తీసుకురాగలదు. రాహు పదిహేను, పద్దెనిమిది, ఇరవై ఒకటి తేదీల్లో మెసేజ్లు, కాల్స్ రావడం ఖాయం. మీ మాట్లాడే తీరు, మీ కాన్ఫిడెన్స్ చాలా ఆకట్టుకుంటుంది. మేము మిమ్మల్ని తిరిగి సంప్రదిస్తాము అనేది ఈ వారం నిజంగానే జరగవచ్చు. ఆఫర్ లెటర్స్, శాలరీ డిస్కషన్స్ కూడా కనిపిస్తాయి. స్టార్ ఐదు బిజినెస్, స్వంత వ్యాపారం, హైలీ డీటెయిల్డ్ అనాలిసిస్. స్టార్ వ్యాపారం చేసే సింహరాశి వారికి ఏం జరుగుతోంది? మీ బిజినెస్లో స్టక్ అయిన ప్రాజెక్ట్ పునర్ప్రారంభమవుతుంది. కొత్త కస్టమర్లు వచ్చి మీ ప్రోడక్ట్, సర్వీస్ మీద నమ్మకం పెంచుకుంటారు. మీ మాటకు ప్రభావం ఎక్కువవుతుంది. ప్రస్తుత క్లయింట్లు మీతో దీర్ఘకాల వ్యవహారం కొనసాగించాలనుకుంటారు. డబ్ల్యూ జాగ్రత్త పడాల్సిన ముఖ్య అంశాలు. పంతొమ్మిది, ఇరవై తేదీల్లో పెద్ద ఇన్వెస్ట్మెంట్ చెయ్యవద్దు. కొత్త భాగస్వామ్యాలను ఈ వారం ఫైనలైజ్ చెయ్యవద్దు. చిన్న మిస్అండర్స్టాండింగ్స్ బిజినెస్ పార్ట్నర్తో రావచ్చు. కొత్త లోన్ తీసుకునే ఆలోచన ఉంటే డిసెంబర్ వరకు వేచి ఉండండి. మనీ, ఆర్థిక పరిస్థితి, డబ్బు ప్రవాహం, సూపర్ డీప్ వర్షన్. ఒకటి ఈ వారం డబ్బు ఎక్కడ నుండి వస్తుంది? ఒక డిలేయింగ్ పేమెంట్ మీ అకౌంట్లోకి వస్తుంది. బిజినెస్ బాకీలు వసూలవుతాయి. ఒక చిన్న ఇన్వెస్ట్మెంట్ నుండి తక్కువ కానీ అన్ఎక్స్పెక్టెడ్ లాభం. ఇంట్లో ఎవరో ఒకరి నుండి ఫైనాన్షియల్ సపోర్ట్. మిత్రుల ద్వారా లేదా బయటవరికి మీ పని వల్ల చిన్న గిఫ్ట్, పేమెంట్ రావచ్చు. రెండు ఖర్చులు ఎక్కడ పెరుగుతాయి? ఇంటి అవసరాలు, వాహనం సర్వీస్ లేదా చిన్న రిపేర్, పిల్లల విద్య, హెల్త్ చిన్న ఖర్చు, గిఫ్టింగ్, ఫ్యామిలీ ఫంక్షన్. కానీ ఇవి నష్టాలు కావు, ఇవి అవసరాలు మాత్రమే. మూడు పెట్టుబడులు. ఈ వారం ఏ రిస్కున్న పెట్టుబడులు వద్దు. Crypto, forex, instant money schemes బాగా అవాయిడ్ చెయ్యాలి. పొదుపు పెంచండి. మీ గోల్స్కి తగ్గట్టు ఒక్కో నెల సేవింగ్ రీస్టార్ట్ చెయ్యండి. ఈ కుటుంబం, ఇంటి వాతావరణం, ఎక్స్పాండెడ్ వర్షన్. ఒకటి ఈ వారం మీ ఇంట్లో శాంతి, ఆనందం పెరుగుతుంది. మీరు మాట్లాడే తీరే ఇంటిని సంతోషంగా ఉంచుతుంది.
ఫ్యామిలీ మెంబర్స్ మీపై ఒక ప్రత్యేక నమ్మకం పెంచుకుంటారు. ఇంట్లో చిన్న డెసిషన్స్ మీరు తీసినట్టు అవుతుంది. మీ health, your presence, your care అన్నీ ఇంటి వారికి స్ట్రెంగ్త్లా పనిచేస్తాయి. రెండు, తల్లిదండ్రులు, పెద్దలు. మీ పనిపై గర్వం, చిన్న డిస్ప్యూట్స్ ముగింపు. వారి సపోర్ట్ మీకు ఈ వారం బాగా లభిస్తుంది. మూడు, సిబ్లింగ్స్, రిలేటివ్స్. ఒకరు మీకు సర్ప్రైజ్ హెల్ప్ చేస్తారు. ఒకరు మీతో చాలా ఓపెన్గా మాట్లాడుతారు. ప్రేమ, వివాహ జీవితం సూపర్ డీప్. ప్రేమలో ఉన్నవారికి మాట్లాడే విషయాలలో క్లారిటీ పెరుగుతుంది. మీ ప్రేమికుడు మీ ప్రాధాన్యతను గుర్తిస్తాడు. ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ ఈ వారం పూర్తిగా ముగుస్తుంది. మీ అఫెక్షన్, కేర్, సాఫ్ట్ టాకింగ్ వాళ్లను చాలా ఇంప్రెస్ చేస్తాయి. కొత్త ప్రేమ, కొత్త వ్యక్తి మీపై దృష్టి పెడతారు. మీ వ్యక్తిత్వం వాళ్లను ఆకర్షిస్తుంది. మీ స్టైల్, కాన్ఫిడెన్స్ ఈ వారం పీక్లో ఉంటుంది. వివాహ జీవితం, భాగస్వామితో బాండింగ్ పెరుగుతుంది. కలిసి ఒక ప్రణాళిక, ట్రావెల్, ఎక్స్పెన్స్ డెసిషన్ చేస్తారు. శాంతి ఉన్న వారం. చిన్న అప్సెట్ ఉంటే గంటల్లోనే కరిగిపోతుంది. ఆరోగ్యం, లోతైన ఆరోగ్య విశ్లేషణ. శరీర సమస్యలు, బాడీ హీట్, తలనొప్పి, నిద్ర తగ్గడం, ఒత్తిడి, అసిడిటీ, ఇవి స్ట్రెస్ వల్లే. మెంటల్ ఎనర్జీ, మీ ఆత్మవిశ్వాసం ఈ వారం స్కై హై ఉంటుంది. సింహరాశి వారికి ఈ వారం కెరీర్లో ఉన్నత స్థాయి, బిజినెస్లో అవకాశాల వెలువ, డబ్బులో బ్యాలెన్స్, కుటుంబంలో సంతోషం, ప్రేమలో స్వీట్నెస్, ఆరోగ్యంలో చిన్న జాగ్రత్త. సూర్యుడి గోప్య ప్రభావం. మీ అధిపతి గ్రహం సూర్యుడు ఈ వారం మీ రాశిపై అత్యంత శక్తివంతంగా ప్రభావం చూపుతున్నాడు. సూర్యుడు మీకిస్తున్న ప్రత్యేక వరాలు: మీ ఆత్మవిశ్వాసం పెరగడం, శక్తి, ధైర్యం, నాయకత్వ లక్షణాలు ఉప్పొంగడం, ఇతరుల మీద ప్రభావం పెరగడం, మీరు చెప్పిన మాటలు నిజమవడం. గమనిక, ఈ వారం మీ నిర్ణయాలకు ఒక దైవ ఆశీర్వాదం ఉంటుంది. రెండు, కుజుడు. యోధ శక్తి మీకు ఎలా సహాయం చేస్తుంది? కుజుడు ఈ వారం మీకిచ్చే శక్తులు: శక్తివంతమైన మెంటల్ ఫోకస్, పని పట్ల డెడికేషన్, వేగంగా నిర్ణయాలు తీసుకునే శక్తి, అడ్డంకులను తొలగించే ధైర్యం. కాని కుజుని వేడి వల్ల కోపం, అసహనం, త్వరగా అప్సెట్ అవ్వడం లాంటివి రావచ్చు. ఇవి రిజల్టును చెడగొట్టకుండా నియంత్రించాలి. రెండు, రీమిడీ మూడు, రాహుకి శాంతి. బుధవారం రాత్రి ఒక నిమిషం దీపం వెలిగించండి. మీ భయాలు, స్ట్రెస్ను మెంటల్గా రిలీజ్ చెయ్యండి. ఇది మీలో ఉన్న నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. నాలుగు, ఒక ప్రత్యేక మంత్రం రోజుకు పదకొండు సార్లు చెప్పండి. ఓం హ్రీం నమః. ఈ మంత్రం సూర్య ప్లస్ గురుశక్తిని ఆకర్షిస్తుంది. ఐదు, ఈ వారం తప్పక చేయాల్సిన రీమీడీలు. మీ రోజు, మీ వారం, మీ డెసిషన్స్ అన్నీ పవర్ఫుల్ అవుతాయి. ఏడు, ఈ వారం తప్పక నివారించాల్సిన మూడు ముఖ్య విషయాలు. ఒకటి, కోపంతో తీసుకునే నిర్ణయాలు. కుజుడు ఉన్నందున తక్షణ కోపం డెసిషన్స్ మీద ప్రభావం చూపుతుంది. రెండు, పెద్ద పెట్టుబడులు. పంతొమ్మిది, ఇరవై తేదీల్లో పెట్టుబడి పెట్టడం వలన చిన్న తప్పిదాలు జరుగుతాయి. మూడు, అనవసరమైన తగాదాలు. మీ మాట బలంగా ఉంటుంది. ఒక చిన్న వాదన పెద్దదిగా మారుతుంది. తొమ్మిది, మీ వారం ఎలా హండ్రెడ్ పర్సెంట్ లాభంగా మార్చుకోవచ్చు? మీరు ఏ పని చేస్తే గర్వంతో కాదు, శాంతితో చెయ్యండి. ఏ నిర్ణయం తీసుకున్నా రెండు నిమిషాలు ఆలోచించి ముందుకు వెళ్ళండి. ఇతరులకు సహాయం చెయ్యడం వల్ల మీ కర్మ బ్యాలెన్స్ అవుతుంది.
మీ కాన్ఫిడెన్స్ పీక్లో ఉంటుంది. దీనిని మంచి పనులకు వినియోగించండి. ఈ వారం ఒక సింహరాశి వ్యక్తికి గొప్ప అవకాశాలు, పాత సమస్యల ముగింపు, ఫైనాన్షియల్ క్లారిటీ, కుటుంబ ఆనందం, ప్రేమలో గాఢత, ఆరోగ్యానికి చిన్న జాగ్రత్తలు. గ్రహాలు ఈ వారం మీపై అనుకూలంగా పనిచేస్తున్నాయి. మీరు కోరుకున్నది సాధించడానికి ఇది అత్యుత్తమ సమయం. ఒకటి, ఆరోగ్య ఫలితాలు, మెంటల్ ప్లస్ ఫిజికల్. శారీరక ఆరోగ్యం. ఈ వారం సింహరాశి వారికి శరీరం కొంత లైట్ స్ట్రెస్ రెస్పాన్స్ చూపే అవకాశముంది. ముఖ్యంగా మెడ, భుజాలు, చెవుల వెనుక భాగం వద్ద చికాకు. స్క్రీన్ టైం ఎక్కువైతే కళ్ల అలసట, హృదయ స్పందన కొద్దిగా వేగంగా ఉండటం, చలికాలం కారణంగా శ్వాస సంబంధిత స్వల్ప సమస్య. ఎందుకు జరుగుతుంది? రెండు, ఈ వారం సూర్యుడు ధనుస్సులోకి ప్రవేశించడానికి సిద్ధంగా ఉండటం. మూడు, శని యొక్క ఏడవ దృష్టి సింహరాశిపై ఉండటం. నాలుగు, మంగళుడు తొమ్మిదవ గృహంలో వేడిని పెంచడం. ఇవి మీ శరీరంలో చిన్న చిన్న హార్మోన్ మార్పులను కలిగిస్తాయి. మానసిక ఆరోగ్యం. ఈ వారం భావోద్వేగాలు స్థిరంగా ఉండవు. కొన్నిసార్లు నిరుత్సాహం, కొన్నిసార్లు ఆత్మవిశ్వాసం ఎక్కువ, నిద్ర పూర్తిగా రాకపోవడం, ఎక్కువ ఆలోచించడం, పార్శ్వప్రభావం, నిర్ణయాలపై సందేహం, అనవసర ఆందోళనలు. రీమీడి మూడు, రాహుకి శాంతి. బుధవారం రాత్రి ఒక నిమిషం దీపం వెలిగించండి. మీ భయాలు, స్ట్రెస్ను మెంటల్గా రిలీజ్ చెయ్యండి. ఇది మీలో ఉన్న నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. రెండు, రీమిడీ మూడు, రాహుకి శాంతి. బుధవారం రాత్రి ఒక నిమిషం దీపం వెలిగించండి. మీ భయాలు, స్ట్రెస్ను మెంటల్గా రిలీజ్ చెయ్యండి. ఇది మీలో ఉన్న నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. నాలుగు, ఒక ప్రత్యేక మంత్రం రోజుకు పదకొండు సార్లు చెప్పండి. ఓం హ్రీం నమః. ఈ మంత్రం సూర్య ప్లస్ గురుశక్తిని ఆకర్షిస్తుంది. ఐదు, ఈ వారం తప్పక చేయాల్సిన రీమిడీలు. మీ రోజు, మీ వారం, మీ డెసిషన్స్ అన్నీ పవర్ఫుల్ అవుతాయి. ఆరు, Lucky days, lucky colours, lucky timings. Lucky days November పదిహేడు, నవంబర్ ఇరవై ఒకటి. ఈ రెండు రోజులు మీ డెసిషన్స్, మీ పనులు, మీ పథకాలు ఫలిస్తాయి. కలర్స్ గోల్డ్, ఎరుపు, ఆరెంజ్. మీరు ఈ వారంలో ఈ రంగులు ధరించండి. ఇవి మీ ఆరాని బలపరుస్తాయి. టైమింగ్స్: ఉదయం ఎనిమిది నలభై ఐదు ఏఎం పదకొండు ఇరవై ఏఎం, మధ్యాహ్నం రెండు పది పిఎం నాలుగు ముప్పై పిఎం, సాయంత్రం ఏడు ఐదు పిఎం ఎనిమిది నలభై పిఎం. ఈ టైంలలో మీరు చేసిన పనులు ఎక్కువగా యశస్సు ఇస్తాయి. ఎనిమిది, మీ వారం ఎలా హండ్రెడ్ పర్సెంట్ లాభంగా మార్చుకోవచ్చు. మీరు ఏ పని చేస్తే గర్వంతో కాదు, శాంతితో చెయ్యండి. ఏ నిర్ణయం తీసుకున్నా రెండు నిమిషాలు ఆలోచించి ముందుకు వెళ్ళండి. ఇతరులకు సహాయం చెయ్యడం వల్ల మీ కర్మ బ్యాలెన్స్ అవుతుంది. మీ కాన్ఫిడెన్స్ పీక్లో ఉంటుంది. దీనిని మంచి పనులకు వినియోగించండి. ఈ వారం ఒక సింహరాశి వ్యక్తికి గొప్ప అవకాశాలు, పాత సమస్యల ముగింపు, ఫైనాన్షియల్ క్లారిటీ, కుటుంబ ఆనందం, ప్రేమలో గాఢత, ఆరోగ్యానికి చిన్న జాగ్రత్తలు. గ్రహాలు ఈ వారం మీపై అనుకూలంగా పనిచేస్తున్నాయి. మీరు కోరుకున్నది సాధించడానికి ఇది అత్యుత్తమ సమయం. రెండు, కుజుడు యోధశక్తి మీకు ఎలా సహాయం చేస్తుంది? కుజుడు ఈ వారం మీకిచ్చే శక్తులు: శక్తివంతమైన మెంటల్ ఫోకస్, పని పట్ల డెడికేషన్, వేగంగా నిర్ణయాలు తీసుకునే శక్తి, అడ్డంకులను తొలగించే ధైర్యం. కాని కుజుని వేడి వల్ల కోపం, అసహనం, త్వరగా అప్సెట్ అవ్వడం లాంటివి రావచ్చు. ఇవి రిజల్టును చెడగొట్టకుండా నియంత్రించాలి. రెండు, కుజుడు యోధశక్తి మీకు ఎలా సహాయం చేస్తుంది? కుజుడు ఈ వారం మీకిచ్చే శక్తులు: శక్తివంతమైన మెంటల్ ఫోకస్, పని పట్ల డెడికేషన్, వేగంగా నిర్ణయాలు తీసుకునే శక్తి, అడ్డంకులను తొలగించే ధైర్యం. కాని కుజుని వేడి వల్ల కోపం, అసహనం, త్వరగా అప్సెట్ అవ్వడం లాంటివి రావచ్చు. ఇవి రిజల్టును చెడగొట్టకుండా నియంత్రించాలి. మూడు, చంద్రుని సటల్ ఇన్ఫ్లుయెన్స్, మనసు లోపల జరిగే మార్పులు. ఈ వారం చంద్రుడు మీ మనసును ప్రశాంతంగా ఉంచినా కొన్ని రోజుల్లో పంతొమ్మిది ఇరవై మీరు ఎక్కువ ఆలోచన, అన్నెసెసరీ టెన్షన్, ఒంటరితనం అనుభవించవచ్చు. కాని ఇది ఆరు ఎనిమిది గంటల్లోనే తగ్గిపోతుంది. చంద్రశక్తి మీలో ఉన్న భావాలను స్పష్టతగా మార్చుతుంది. నాలుగు, రాహుకేతు గోప్య ప్రభావం. ఈ వారం రాహు ఏం చేస్తుంది? మీలోని క్రియేటివిటీ పెంచుతుంది. మీకు కొత్త అవకాశాలు కనిపిస్తుంది. జనాలతో మీ కనెక్టింగ్ పవర్ పెరుగుతుంది. కేతు ఏం చేస్తుంది? పాత సమస్యలను ముగిస్తుంది. మీ దారిలో ఉన్న చెడు చూపులను తగ్గిస్తుంది. మీ మనసులో అన్వాంటెడ్ బర్డన్లను తొలగిస్తుంది. ఐదు, ఈ వారం తప్పక చెయ్యాల్సిన రీమీడీలు. మీ రోజు, మీ వారం, మీ డెసిషన్స్ అన్నీ పవర్ఫుల్ అవుతాయి. తొమ్మిది, lucky days, lucky colours, lucky timings. Lucky days November పదిహేడు, నవంబర్ ఇరవై ఒకటి. ఈ రెండు రోజులు మీ డెసిషన్స్, మీ పనులు, మీ పథకాలు ఫలిస్తాయి. కలర్స్ గోల్డ్, ఎరుపు, ఆరెంజ్. మీరు ఈ వారంలో ఈ రంగులు ధరించండి. ఇవి మీ ఆరాని బలపలుస్తాయి. టైమింగ్స్: ఉదయం ఎనిమిది నలభై ఐదు ఏఎం పదకొండు ఇరవై ఏఎం, మధ్యాహ్నం రెండు పది పిఎం నాలుగు ముప్పై పిఎం, సాయంత్రం ఏడు ఐదు పిఎం ఎనిమిది నలభై పిఎం. ఈ టైంలలో మీరు చేసిన పనులు ఎక్కువగా యశస్సు ఇస్తాయి. ఎనిమిది, మీ వారం ఎలా హండ్రెడ్ పర్సెంట్ లాభంగా మార్చుకోవచ్చు? మీరు ఏ పని చేస్తే గర్వంతో కాదు, శాంతితో చెయ్యండి. ఏ నిర్ణయం తీసుకున్నా రెండు నిమిషాలు ఆలోచించి ముందుకు వెళ్ళండి. ఇతరులకు సహాయం చెయ్యడం వల్ల మీ కర్మ బ్యాలెన్స్ అవుతుంది. మీ కాన్ఫిడెన్స్ పీక్లో ఉంటుంది. దీనిని మంచి పనులకు వినియోగించండి. ఈ వారం ఒక సింహరాశి వ్యక్తికి గొప్ప అవకాశాలు, పాత సమస్యల ముగింపు, ఫైనాన్షియల్ క్లారిటీ, కుటుంబ ఆనందం, ప్రేమలో గాఢత, ఆరోగ్యానికి చిన్న జాగ్రత్తలు. గ్రహాలు ఈ వారం మీపై అనుకూలంగా పనిచేస్తున్నాయి. మీరు కోరుకున్నది సాధించడానికి ఇది అత్యుత్తమ సమయం.